నిన్న నేను చూస్తున్నా ఢిల్లీలో ముఖ్యమంత్రి గారు ఇట్లా పరవశించిపోతున్నాడు మాట్లాడుకుంటా ఏమైందిరా వీనికే నేను అనుకుంటే ఏమైందంటే ఆయన కట సోనియా గాంధీ ఉత్తరం రాసిందట ఏమని సోనియా గాంధీ గారు నాకు ఉత్తరం రాసిండ్రు చాలా బాగా చేసినవని రాసిండ్రు నేను దానికి ఇది నాకు ఆస్కర్ అవార్డు కంటే నాకు లైఫ్ టైమ్ అచీవ్మెంట్ కంటే గోల్డ్ మెడల్ కంటే ఇదే నాకు ఎక్కువ అన్నాడు కొంచెం ఏం రాసింద్రా సోనియా గాంధీ ఇక అని చెప్పి నేను పరిశానైనా ఏం రాసిందా అని అలా ఉంటే ఆ ఉత్తరం ఈనకేమో పాపం చదువు రాదు చెప్పేటోడు ఎవడు లేడు పక్కకు ఆ డిగ్రీ కూడా నాకు తెలిసి దొంగ డిగ్రీ తప్ప నిజం డిగ్రీ ఎద కాదు చూడురి చూడు ఆ లెటర్ చూసిరా లెటర్లు ఏం రాసింది తెలుసా సోనియమ్మ నువ్వు పిలిచినావు నన్ను కానీ నేను రాలేకపోతున్నా ఏమనుకో ఒక రాసింది కానీ తప్ప ఏం రాయాలి దానికి ఈయన పట్టుకొని ఇగో ఇది నాకు ఆస్కర్ అవార్డు నీకు కావాల్సింది ఇవ్వాల్సింది ఆస్కర్ అవార్డు కాదురా రా నాయన నీకు భాస్కర్ అవార్డు అదేదో సినిమా అదే సినిమాలు చెప్తారు భాస్కర్ అవార్డు అని ఈయన చేసిన మోసాలకు ఇవ్వాల్సింది భాస్కర్ అవార్డే తప్ప ఆస్కర్ అవార్డు అయితే కాదు జర ఎవడో ఒకడు జర దయచేసి ఎవరో ఒకరు మీరు పోయి చదువు చెప్పి కొద్దిగా ఆయనకు ఎందుకంటే ఆయనకు అలా ఉన్నదేందో ఏదో తెలియదు ఎవరో రాసిస్తే చదువుడు ఒరుడు తప్ప